మనం చూసుకుంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ మీరు ఒక 3 BHK apartment రెంట్కి తీసుకోవాలి అనుకుంటే hyderabad లో 20,000 to 25,000 rent ఉండేది. కానీ అదే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఒక 3 BHK మంచి కమ్యూనిటీలో తీసుకోవాలంటే 50,000 to 60,000 ఉంది. అదే నార్మల్ కమ్యూనిటీలో అయితే మీకు 40,000 తక్కువ దొరకట్లేదు. స్టాండ్ అలోన్లో కూడా మీకు 30-35,000 ఉంది.
హ్మ్.
సో ఇప్పుడు జనాల థాట్ ఎలా ఉంది అంటే, ఇప్పుడు ఒక క్రోర్ అంటే 1 క్రోర్ పెట్టి నేను ఒకవేళ ఫ్లాట్ తీసుకుంటే, ఓకే, నాకు ఈఎంఐ వచ్చి 1 lakh వస్తుంది.
అవును.
ఓకే, ఇప్పుడు అలాంటి ఫ్లాట్లో నేను ఉండాలి అనుకుంటే ఇప్పుడు 30-35,000, 40,000 నేను రెంట్ కడుతున్నాను.
హ్మ్.
సో ఆ గ్యాప్ ఏదైతే 50,000 ఉందో అది నేను ఒకవేళ ఫుల్ఫిల్ చేయగలిగితే over a period of time, అంటే ఒక 15 ఇయర్స్ 20 ఇయర్స్లోనో లోన్ కంప్లీట్ అయిపోతుంది, ఫ్లాట్ సొంతం అయిపోతుంది.
ఓకే.
అలా ఒక రకంగా ఆలోచిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే రెంటెడ్ ఫ్లాట్స్కి ఓన్డ్ ఫ్లాట్స్కి security is a very big thing.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు రెంట్కు ఉన్నప్పుడు మీ వాయిస్ వినపడదు మీ కమ్యూనిటీలో. అక్కడ ఏ ఇష్యూ ఉన్నా కూడా, మీరు ఏం అడ్రస్ చేసినా కూడా, వాళ్ళ యాన్యువల్ జనరల్ మీటింగ్స్లో కానీ ఏదైనా ఒక ప్రాబ్లం అడ్రస్ చేసినా కూడా టెనెంట్స్ మాట ఎవరు వినరు అక్కడ.
అవును. హ్మ్.
అది ఏమవుతుందంటే ఓనర్స్ అసోసియేషన్ ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉంటుంది. సో నేను ఓనర్ కానందుకే నా మాట విన్నట్లేరు అనే ఒక ఫీలింగ్ ఇప్పుడు జనాల్లో చాలా ఉంది.
హ్మ్.
ఓకే, సో దానివల్ల చాలా.